హాయ్ హలో అండి. ఈ పచ్చడి చూసారా ఎంత గ్రీన్గా అలా ఉందో కదా. ఇది పచ్చిమిరపకాయలు, చెర్రీ టమాటోస్, కొత్తిమీర అండి. బేసిక్గా కొత్తిమీర పచ్చడి అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు ప్రతి ముద్దను కూడా ఆస్వాదిస్తూ తృప్తిగా తింటారనమాట. ఇది రైస్లో కలుపుకుంటే, నెయ్యి వేసుకుంటే కొంచెం చాలా బాగుంటుంది. వేరే కర్రీస్ అన్నీ కూడా వదిలేసి దీంతోనే తింటారండి, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను చెర్రీ టమాటాస్ చూడండి, 100 నుంచి 150 గ్రాముల వరకు ఉంటాయి. ఇవి మా పాప వాళ్ళ టెర్రస్ గార్డెన్ మీద వచ్చాయన్నమాట. ఈ చెర్రీ టమాటాస్ చాలా రోజుల తర్వాత చేస్తున్నానండి నేను. ఒక 100 గ్రాముల వరకు పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు అనమాట. ఈ పచ్చడి అన్నంలో కానీ దోశలో కానీ చాలా చాలా బాగుంటుందండి. ముందుగా కొత్తిమీర శుభ్రంగా బకెట్ నీళ్ళల్లో వేసి బాగా జాడిచ్చాను అనమాట. ఒక 4 పెద్ద పెద్ద కట్టలు తీసుకున్నాను కొత్తిమీర. ఈ గార్లిక్లో సగం గార్లిక్ క్లోవ్స్ మాత్రం వేస్తున్నానండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా పచ్చిమిరపకాయలన్నీ కూడా నేనండి మీ Kapiladandu cooking and మోర్కి స్వాగతం. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు మధ్య కట్ చేసి పెట్టుకుంటున్నానండి. చింతపండు కూడా జస్ట్ అట్లా కడిగేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను ముందుగా దీనిలో ఇంకొక ఐటెం యాడ్ చేయాలండి. అదేనండి ఒక ఉల్లిపాయ అనమాట. ఆనియన్ మనం పచ్చడంతా అయిపోయాక లాస్ట్లో యాడ్ చేస్తే అది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఆనియన్ తీసుకున్నాను, దాన్ని కూడా ముక్కలు కట్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఈ పచ్చడి. అందులో ఈ సీజన్లో వచ్చే కొత్తిమీర కానీ టమాటాలు కానీ చాలా టేస్టీగా ఉంటాయి కదా. మీకు చెర్రీ టమాటాలే కాదండి, నార్మల్ టమాటా కొత్తిమీర పచ్చడి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది రైస్లోకి, దోశలోకి. ఇప్పుడు నేను ఇవన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. ముందుగా కడాయిలో కొంచెం ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. నువ్వుల నూనె వాడానండి. మీరు ఏ ఆయిల్ ఉంటే ఆ ఆయిల్ తోటి కూడా చేసుకోవచ్చు. గానుగ నూనెలో తీసుకొస్తాం కదా నువ్వుల నూనె, అదే వాడాను నేను. ఇప్పుడు నూనె వేడెక్కాక ముందుగా మనం మధ్యకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఈ పచ్చడి ఒక 1 వీక్ వరకు నిల్వ ఉంటుందండి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చాలా బాగుంటుంది అసలు. కాకపోతే అంత క్వాంటిటీ చేసుకోవాలన్నమాట, ఇది ఎక్కువ ఒదుగవ్వదు. ఇందులో మనం వేసే ఇంగ్రీడియంట్ ఓన్లీ టమాటా, అంతా నీరే కదా. పచ్చిమిరపకాయలు,
అందులో కొత్తిమీర గ్యాస్ తగ్గించడానికి, డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి కూడా చాలా ఉపయోగపడుతుందంట. కొత్తిమీర చాలా ఎక్కువగా చేసుకుంటే అందులో చాలా విటమిన్స్ ఉంటాయంటండి. ఏ ఉంటుందంట, సి విటమిన్ ఉంటుందంట.
తర్వాత కే ఉంటుందంటండి. ఐరన్, కాల్షియం, పొటాషియం, యాంటాక్సిడెంట్స్ ఇవన్నీ ఉంటాయంటండి.
ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు కొంచెం వేయించుకోవాలండి.
ఇంత హెల్తీగా ఉన్న ఫుడ్ని మనం అవాయిడ్ చేసుకోకూడదు కదా. తర్వాత మనం టమాటాస్ కూడా వాడుతున్నాం కదండి. టమాటాస్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. యాంటాక్సిడెంట్స్ ఉంటాయటండి. ఇందులో లైకోపిన్ ఉండి అదేమో సెల్ డ్యామేజ్ అవ్వకుండా చూస్తుందంటండి. స్కిన్కి, హార్ట్కి చాలా మంచిదంటండి. టమాటాస్ అందులో ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదా, మనం విరివిగా టమాటాస్ వాడుకోవాలండి. అందులో కొంచెం రేటు కూడా కాస్త రీజనబుల్గా ఉంటుంది కదా. ఇంకా గార్లిక్ వేస్తాం కదండి ఇందులో, ఆ గార్లిక్ కూడా ఎలిసిన్ అనే పదార్థం ఉంటుందంటండి. అది దానివల్ల హార్ట్ హెల్త్ చాలా మంచిదంటండి. కొలెస్ట్రాల్ కంట్రోల్కి కూడా ఈ గార్లిక్ బాగా యూజ్ అవుతుందంటండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పచ్చడిని మనం మిస్ చేసుకోవద్దండి. అందరం ట్రై చేసి చేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. వేగిపోయిన పచ్చిమిరపకాయలన్నీ నేను ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఏంటి సోది చెప్తున్నాను అనుకుంటున్నారా? అది అందరి కోసమేనండి. అందరం హెల్తీగా ఉండాలనే కదా. నేను మా ఫ్యామిలీ హెల్తీగా ఉండాలనుకుంటున్నాను. అలాగే నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా హెల్తీగా ఉండాలనే కోరుకుంటున్నాను. ముందుగా 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసానండి. పచ్చిమిరపకాయలు తీసిన ఆయిల్లోనే ఒక 2 స్పూన్లు ధనియాలు వేసాను. అవి కూడా కొంచెం ఎర్రగా వేగాలి. తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్ర వేసాను. వీటిని బాగా వేయించుకోవాలి. కొద్దిగా మెంతులు కూడా వేసానండి. ఈ పప్పులు కూడా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ మనకి. ఎందుకంటే బైండింగ్ కోసం వేయాలి. ఓన్లీ టమాటాస్ అంతా నీరే కదా, పచ్చిమిరపకాయలు, టమాటాస్, కొత్తిమీర. కాబట్టి మనకి కొంచెం బైండింగ్ కోసం పచ్చిశనగపప్పు వేస్తే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, కొంచెం ప్రోటీన్ కూడా ఉన్నట్టు ఉంటుంది కదా. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఈ వేగిపోయిన వాటిల్లో మనం కొత్తిమీర వేసుకుందామండి. కడిగి పెట్టుకున్నాను కదా, కట్ చేసి ఆ కొత్తిమీర కూడా వేసేసి మగ్గ పెట్టుకోవాలి. కొంచెం సేపట్లోనే ఊరికే మగ్గిపోతుందండి. మనం మూత పెట్టేసామంటే మగ్గిపోతుంది. ఎక్కువ టైం ఏం పట్టదండి ఈ పచ్చడి ప్రిపేర్ చేయటానికి. ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేస్తారు కదండి. చేశాక మీరు ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. తర్వాత ఈ చెర్రీ టమాటాస్ కూడా నేను యాడ్ చేశానండి ఇందులో. ఈ చెర్రీ టమాటాస్ యాడ్ చేసి వాటిని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇవి మనకి పచ్చడి కొంచెం ఒదుగు అవ్వటానికి కోసం ఇంక 2 నేను మామూలు టమాటాలు కూడా యాడ్ చేస్తున్నాను.
లేదంటే మరీ కొంచెమే అవుతుంది పచ్చడి. ఈ చెర్రీ టమాటాలే కదండి, నార్మల్ టమాటాస్ తోడు కూడా ఈ పచ్చడి అద్భుతంగా ఉంటుంది. కొత్తిమీర టమాటా పచ్చడి అవి కూడా వేసాను. 2 టమాటాలు ముక్కలు కట్ చేసి వీటిని కూడా బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, రాక్ సాల్ట్ వేస్తున్నానండి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసి రాక్ సాల్ట్, పసుపు, కొద్దిగా ఇంగు కూడా వేస్తానండి నేను. ఇంగు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. వేసి ఇప్పుడు మనం సిమ్లో పెట్టి మూత పెట్టుకుందామండి. కొంచెం చింతపండు కూడా ఇప్పుడే పైన పెట్టేస్తున్నాను. పైన పెట్టేసి మూత పెట్టేస్తానండి. మూత పెట్టేస్తే అది బాగా సిమ్లో మగ్గిపోతుందన్నమాట. ఇప్పుడు నీరు రాదు కదండి, లేకపోతే మాడిపోతుంది. అందుకని సిమ్లోనే ఉంచాలి. కొంచెం సేపు అయితే టమాటాలు కొత్తిమీరలో నుంచి నీరు వచ్చేస్తుంది. బాగా కలుపుకొని మనం మూత పెట్టేసుకుందాము. ఒక 3-4 మినిట్స్ తర్వాత చూడండి ఎలా ఉందో. ముక్కలు కూడా మగ్గిపోయాయి చాలా వరకు. ఇంకొక 2 నిమిషాలు ఉంచేద్దాము. ముందుగా నేను గార్లిక్ వేస్తున్నానండి మిక్సీ జార్లో. తర్వాత వేయించిన పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. వేసేసి వెంటనే మొత్తం టమాటాలు అన్నీ వేయటం లేదండి. పై పైన చింతపండు నెమ్మదిగా తీసేసి ఈ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని ముందుగా పేస్ట్ లాగా చేసుకుంటానండి. అన్నీ ఒకసారి వేసేస్తే మరీ పేస్ట్ అయితే పచ్చడి అసలు బాగోదు. కొంచెం అన్నా కోర్సుగా ఉండాలన్నమాట, అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చింతపండు పచ్చిమిరపకాయలు వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేశాను. ఇలా చేసిన తర్వాత నేను కొత్తిమీర అవన్నీ మిగిలిన మగ్గిపోయిన ముక్కలన్నీ టమాటా ముక్కలు కొత్తిమీర కూడా వేసేసి ఒక్కసారి జస్ట్ అలా అంటే సరిపోతుందండి. చూడండి, ఇదా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి జస్ట్ మిక్సీలో పట్టేద్దాము. ఒక సెకండ్ అలా నొక్కి తీసేస్తే సరిపోతుందండి. ఇప్పుడు అలా చేశాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఉల్లిపాయల్లో సగం ఉల్లిపాయలు ముందు వేసేస్తాను. వేసి మళ్ళీ మిక్సీ పడతాను. చూడండి, ఆనియన్స్ కూడా వేసేసాను. వేసి కలిపి ఒకసారి మళ్ళీ మిక్సీ జస్ట్ అట్లా ఒకసారి అంటమేనండి, ఎక్కువ అనకూడదు.
బటన్ ఒకసారి నొక్కి వదిలేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మిగిలిన కొంచెం ఉల్లిపాయలు పక్కకు పెట్టుకున్నాను కదా, అవి కూడా చేతితోటి ఇలా చిదిమేసేసి వేసేస్తున్నాను. ఉల్లిపాయలు మనకి పచ్చడిలో పంట కింద తగిలితే చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేస్తారు కదా. ఇప్పుడు దీనికి నేను తాలింపు పెట్టుకుంటున్నానండి. తాలింపు అనేది ఆప్షనల్ అనమాట. తాలింపు లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. నేనైతే పిల్లలకి ఇష్టం అనేసి నేను తాలింపు పెడుతున్నాను. ముందుగా ఆవాలు నూనె కాగాక తర్వాత కొంచెం జీలకర్ర, మినప్పప్పు, తాలింపు ప్రాసెస్ తెలిసిందే కదండి. 2 ఎండుమిరపకాయలు అవన్నీ వేసేసి బాగా ఎర్రగా వేగనివ్వాలి. వేగాక కొంచెం కరివేపాకు వేసేసి ఈ తాలింపుని మనం పచ్చడిలో కలిపేసుకుందామండి. ఇది పచ్చడి వారం రోజులైనా పాడవకుండా ఉంటుందండి. కాకపోతే ముందు వారం రోజులు ఉండాలి కదా, మిగిలాలి కదా పచ్చడి, అయిపోతుంది, ఇట్టే అయిపోతుంది. ఇప్పుడు తాలింపులో కలిపేసుకుందాము. బట్ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను అందుకే మరీ మరీ చెప్తున్నాను, మిస్ చేసుకోవద్దండి ఈ చట్నీని.
తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోని, కమెంట్స్ పెట్టండి. ఉంటానండి, బాయ్.